V S three six nine T V న్యూస్కి స్వాగతం. ఆత్మకూర్ గణేష్ లాడ్జింగ్ వద్ద సైకో వీరంగం. నంద్యాల జిల్లా ఆత్మకూరులో గణేష్ లాడ్జింగ్ వద్ద నంద్యాలకు చెందిన ఏపీ ట్వంటీ వన్ టీఎఫ్ ఇరవై ఏడు పది నెంబర్ గల ఆటో డ్రైవర్ నరసింహమూర్తిని జూపాడు బంగ్లా మండలం పారిమంచల గ్రామానికి చెందిన చాకలి అరవింద్ అనే వ్యక్తి తప్పతాగి ఆటో డ్రైవర్ను తన చేతికి ఉన్న కడియం తీసుకొని సైకోలా ఆటో అద్దాలు పగలగొట్టి ఆటో డ్రైవర్ నరసింహమూర్తిని అరవింద్ కొడుతూ ఉంటే అక్కడ ఉన్న జనసమూహం భయభ్రాంతులకు గురయ్యారు. ఒక కాకికి ఆపద వస్తే వంద కాకులు కావు కావుమంటూ వస్తాయి. కానీ ఒక ఆటో డ్రైవర్ను కొడుతూ ఉంటే అక్కడ ఉన్న ఆటో డ్రైవర్లు కళ్ళప్పగించు చూస్తూ నిలబడ్డారు. ఇదేనా మానవత్వం? అంతలో పోలీస్ అధికారులు ఆ సైకోను స్టేషన్కు తీసుకువెళ్లి కేసు నమోదు చేసుకున్నారు.
నాకు సర్కిల్ లేపాకు, నాకు సర్కిల్ లేపినావు అనుకో, నాకు సర్కిల్ లేపినావు అనుకో, నువ్వు హిందూ కాదు. తెలుగులో మాట్లాడుతున్నాను నేను. ఎవడి నాది ఎవరు తెలుసా? నాది ఎవరు తెలుసా? పోలీస్ స్టేషన్, పోలీస్ స్టేషన్.
డ్రైవర్ని కొడుతున్నాడు.
ఫోన్ చేసుకుంటూ.
లంచకొడు జాడిపోతాడు.
ఏ బండి ఎట్ట ఎట్టుగా బండి వాడు ఎవడైతే వాడని ఎంగా ఏ వాడిని ఏ ఇరుసో ఏ ఇరుసో ఏ తెరుసో తెరిచి మబ్బు దించండి అంతే, ఏం లేదు. మీరే మళ్ళా లోపల ఏ తెరిచి మబ్బు దించండి, మబ్బు దించండి, ఎంతసేపు అవుతుందో అంతే మళ్ళా. ఏ డోర్ కిందికి దించండి బా మీరు.
నేను హిందూ, నేను హిందూ, నా ఒక్కటి తప్పుంది, నా ఒక్కటి తప్పుంది అంటే నన్ను నా తప్పులే, నా తప్పులే, నా తప్పులే.
వాడు గద్దలాగా ఉన్నాడు, గుడ్డ వాడు వాడు
నేను చెప్తాడు
అద్దం ఆగలిగినాడు తాగి. ఏమి వా ఏం
ఏమైంది?
ఏ ఏ ఏ నువ్వే కొట్టినావు, అద్దం మగలిగినావు, నువ్వే కొట్టి అద్దం మగలిగినావు. మేము ఇక్కడ పబ్లిక్ చూస్తున్నాము, నువ్వే కొట్టినావు, అద్దాన్ని కూడా కొట్టినావు. ఏమంతా నీకేమన్నా దెబ్బ తగిలితే నువ్వు కట్టించుకో, అది పద్ధతి. నేను హిందువే నువ్వు హిందువే అంటున్నావు, మరి హిందువు హిందువు అయినప్పుడు ఎట్లా కొడతావు నువ్వు?
నీకు సంబంధం లేదు.
నువ్వు అద్దాన్ని అది కొట్టినావు, నువ్వు అద్దాన్ని అద్దాన్ని కొట్టినావు నువ్వు.
కొట్టాడు కూడా రక్తం వస్తుంది మనకి, అర్థం
ఏమి అద్దాన్ని కొట్టినావు నువ్వు?
మీ మంచిగానే
డబ్బులు కట్టును.
ఎందుకు కొట్టినావు వానికి? కూర్చొని నీకు
ఏ ఏ ఏ నువ్వే కొట్టినావు, అద్దం మగలగినావు, నువ్వే కొట్టి అద్దం మగలగినావు.
కొట్లాట
మేము ఇక్కడ పబ్లిక్ చూస్తున్నాము. నువ్వే కొట్టినావు, అద్దాన్ని కూడా కొట్టినావు. ఏమంతా నీకేమన్నా దెబ్బ తగిలితే నువ్వు కట్టించుకో, అది పద్ధతి. నేను హిందువే, నువ్వు హిందువే అంటున్నావు. మరి హిందువు హిందువు అయినప్పుడు ఎట్లా కొడతావు నువ్వు?
నీకు సంబంధం లేదు.
నువ్వు అద్దాన్ని అది కొట్టినావు, నువ్వు అద్దాన్ని అద్దాన్ని కొట్టినావు నువ్వు.
కొట్టినాడు కూడా. రక్తం వస్తుంది అని.
ఏమి అద్దాన్ని కొట్టినావు నువ్వు?
మీ మంచి.